Presenting బనారస్ పట్టు sarees for this festival collection. And ఈ శారీలో అయితే స్పెషల్గా మనం వేవింగ్ గురించి చెప్పుకోవాలండి. వేవింగ్ అయితే మనకి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఆ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా నెక్లెస్ ప్యాటర్న్లో చాలా యూనిక్ అండ్ క్లాసిక్ డిజైన్స్తో వస్తుంది. అండ్ కలర్ వచ్చేసరికి మనకి మోస్ట్ ట్రెడిషనల్ కలర్ అండి, yellow with pink colour combination. Bottom వచ్చేసరికి we have grand Kanchi borders and upper side వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్స్ వస్తుంది. And let me open this saree. Contrast pallu. Coming to blouse, contrast brocade blouse with border. And saree all over కూడా మనకి ఈ ప్యాటర్న్ అనేది చాలా యూనిక్ అండ్ క్లాసీ ట్రెండీగా ఉంటుందండి.